కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ గైడ్లైన్స్ విడుదల పట్ల హర్షం. రాష్ట్రంలో కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసినందుకు గాను నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జాయింట్ సెక్రటరీ ఓంకారం శేఖర్ రాజు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల కలను నిజం చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆర్థిక శాఖ ద్వారా మార్గదర్శకాలు జారీ చేయడం ఎంతో శుభ పరిణామమని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
నమస్కారం అండి. నేను సీతారాంపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక హెల్త్ అసిస్టెంట్గా 2007 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. 2007 నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నాను నేను. కాంట్రాక్ట్ బేసిక్లో అంటే మాకు ఒక బేసిక్ అనేది లేకుండా మామూలుగా ఫిక్స్డ్ పేమెంట్ చేసి గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ విధంగా చేసిండు మాకు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈరోజు గైడ్లైన్స్ ఇవ్వడం అనేది మా అందరికీ ఆనందంగా ఉంది. ఈరోజు మాకు రెగ్యులరైజేషన్ జీవో ఇవ్వడం వల్ల మేము ఎంతో ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ 14 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడ్డాము. జీతాలు లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. మా తోటి సహచరులు ఎంతోమంది మరణిస్తే కూడా, మరణించినా కానీ వాళ్ళకి ఏమీ ఆర్థిక సాయం లేదు. తర్వాత వచ్చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక పోషణ అనేది లేదు, ఒక ఉద్యోగం అనేది లేదు, ఒక ఉద్యోగ గ్యారంటీ లేదు. ఇన్ని రోజులు ఎంతో అనుభవించి ఎంతో ఇబ్బంది పడ్డాం కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు రెగ్యులేట్ చేయడం వల్ల, ఈరోజు ఒక జీవో గైడ్లైన్స్ ఇవ్వడం వల్ల మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఉదయగిరి తాలూకా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జాయింట్ సెక్రటరీ నేను. నా పేరు ఓంకారం శేఖర్ రాజు.